నా పేరు నామోజు లావణ్య సార్. నేను యాదాద్రి భువనగిరి నుండి వచ్చినాను సార్.
ఓకే. అంటే ఈ బొమ్మ అంటే గణేష్ ఆర్ట్ వేయాలని ఎందుకు అనిపించింది మీకు?
నేను ఇంతకు ముందుకు కూడా నేను ఇలానే కొన్ని టెం టెంపుల్ పెయింటింగ్స్ని సెలెక్షన్ సెలెక్షన్ చేసుకొని వేయడం జరిగింది సార్.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న టెంపుల్స్ అన్నిటినీ నేను పెయింటింగ్ చేయాలి అని చెప్పి నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను. ఆ టార్గెట్లో భాగంగా నేను స్వర్ణగిరి పెయింటింగ్, స్వర్ణగిరి దేవాలయాన్ని అండ్ ఇంకా భద్రాచలం దేవాలయాన్ని అండ్ ఇంకా ఆదివాసుల యొక్క జీవన శైలిని కూడా నేను పెయింటింగ్ రూపంలో చిత్రీకరించడం జరిగింది.
ఓకే. హ్మ్.
ఇంకా ఫర్దర్గా కూడా ఇంకా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న టెంపుల్స్ని కూడా నేను కవర్ చేయాలి. ఈ ఈ ఇయర్ ఎలాగైనా ఈ వింటర్ సీజన్ వరకు, వింటర్ వింటర్ సీజన్ వచ్చే వరకు, కంప్లీట్ అయ్యే వరకు ఆ రెండు తెలుగు రాష్ట్రాలని కంప్లీట్ చేయాలని చెప్పి నేను ఒక గోల్ పెట్టుకున్నాను. అందులో భాగంగా ఇక్కడ మన హైదరాబాద్లోనే ఖైరతాబాద్ గణేష్ని కూడా వెయ్యాలి అని చెప్పేసి నేను అనుకున్నాను నేను. సో నేను టూ డేస్ బ్యాక్ వచ్చిన వచ్చినాను ఇక్కడికి. ఈ ప్లేస్కి వచ్చి టెంపుల్ వాళ్ళ ఈ హైదరాబాద్ కమ్యూ కమ్యూనిటీ వాళ్ళతోని పర్మిషన్ తీసుకొని ఈరోజు నేను పెయింటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ కమ్యూనిటీ వాళ్ళకి నేను నిమజ్జనం రోజు ఈ పెయింటింగ్ని ప్రజెంటేషన్ చేయాలి అని అనుకుంటున్నాను. అండ్ ఈ పెయింటింగ్ ఈరోజు అండ్ ఇంకా రేపు రెండు రెండు రోజులు వేస్తాను. తర్వాత నిమజ్జనం రోజు నేను పెయింటింగ్ కమ్యూ కమిటీ వాళ్ళకి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను సార్.
ఓకే. మీరు అంటే ఇంతకుముందు ఏమన్నా ఈ ఆర్ట్‌లో చ చదివారా? ఓన్‌గా నేర్చుకున్నారా?
ఇది నేను ఈ ఫీల్డ్లో నేను ఎలాంటి బీఎఫ్ఏ ఎంఎఫ్ఏ కానీ ఏమీ చేయలేదు సార్. ఎట్లాంటి ట్రైనింగ్ కూడా ఏమి తీసుకోలేదు.
ఓకే. హ్మ్.
చిన్నప్పటి నుండి నాకు ఇది ఒక ప్యాషన్. నాకు ఆ ప్యాషన్నే ప్రొఫెషన్గా చేసుకుంటే బాగుంటుంది కదా అని నేను అలా ఈ మన ప్యాషన్ని నేను ప్రొఫెషన్గా నేను చేసుకోవడం జరిగింది సార్.
ఓకే.
ఒక వన్ ఇయర్ నుండి నేను కంప్లీట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ దీని మీదనే టైం పెడుతున్నాను సార్ నేను.
ఓకే. కలర్ మ్యాచింగ్ అనేది ఎక్స్‌పీరియన్స్ ఉండాలి గదా! అంటే మీ ఓన్‌గా అంటే చూసింది చూసి వచ్చేటట్టు ఈ మిక్సింగ్ అంతా ఎలా నేర్చుకున్నారు?
కలర్ మిక్సింగ్ అనేటివి, కలర్ మిక్సింగ్ అంటే వాల్యూస్ ఏది ఎంత లైట్ ఉంది, ఏది ఎంత డార్క్ ఉన్నది అనేది మనము ఐడెంటిఫై చేయాలి. కలర్లో ఏమీ ఉండదు.
హ్మ్.
అంటే ఏ కలర్ ఏది ఎంత లైట్నెస్ ఉంది, ఏది ఎంత డార్క్నెస్ ఉంది అని మనకి అర్థమైనప్పుడు ఆ వాల్యూమ్ అనేది క్రియేట్ అవుతుంది. అండ్ పెయింటింగ్లో వచ్చేసి మెయిన్గా మనకి బేస్ వచ్చేసి డ్రాయింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే, స్కెచింగ్ అది పర్ఫెక్ట్గా ఉంటే సో మనం ఆటోమేటిక్గా మనం ఇందులో ఇంకా మంచిగా వస్తుంది పెయింటింగ్ కూడా.
హ్మ్. అంటే ఒక పెయింట్ ఏసేటప్పుడు దాన్ని అబ్జర్వేషన్ ఎలా చేస్తారు? అంటే లైటింగ్ బట్టి కలర్ కూడా చేంజ్ అవుతుంటది. ఓకే.
ఎస్ ఎస్ మారిపోతుంటుంది.
దాని షేడ్ అంతా మారిపోతూ ఉంటుంది. యాక్చువల్‌గా రావాలంటే దాన్ని ఎలా మీరు స్టడీ చేస్తారు?
దాన్ని ఎలా స్టడీ చేస్తామనంటే కొన్ని ఇప్పుడు మనకి డార్కర్ అంటే లోపలికి ఉన్న ఏరియాస్ ఏమో డార్క్గా ఉంటాయి. నార్మల్గా సై చూసుకుంటే నార్మల్గా చూసుకుంటే మనకి దూరం ఉన్న ఏరియాస్ అనేటివి కొంచెం డార్క్గా ఉంటాయి, అంటే కొంచెం షాడో పడినట్టు అలా ఉంటుంది. అండ్ లైటింగ్ పడే ఏరియాస్ ఏమో కొంచెం పైకి ఏవైతే ఏరియా ఏవైతే పైకి బల్జ్ అయ్యి ఉంటాయో దాని మీద లైటింగ్ అనేది పడుతుంది మనకి. సో లైటింగ్ పడ్డప్పుడు ఆ ఏరియాస్ అనేటివి కంపేర్ టు అదర్ ఏరియాస్ ఇవి లైట్గా ఉంటాయి అన్నట్టు. సో అలా డిఫరెన్షియేషన్ చేసుకుంటూ వెదర్ కండిషన్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని అంత అంత పెద్ద కష్టంగా ఏమీ ఉండదు ఇక్కడ డిఫరెన్షియేషన్ చేయడానికి, అంటే ప్రాక్టీస్తోనే వస్తుంది అది మనకి. అలా నేను వెదర్ కండిషన్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని షాడోస్ ఎలా పడుతున్నాయి, లైటింగ్ ఎలా పడుతుందని ముందే నేను అన్నీ అబ్జర్వేషన్ చేసుకుంటాను నేను ఇక్కడ. అండ్ పెయింటింగ్ వేయకముందుకే నేను ఒక ఫోటో తీసి పెట్టుకున్నాను. ఎందుకంటే అంటే నేను ఎలా అంటే ఫస్ట్ పొద్దున ఒకలా ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఒకలా ఉంటుంది, ఈవినింగ్ ఒకలా ఉంటుంది.
రీజన్.
సో ఏమైనా వేరియేషన్స్ ఏమైనా వస్తే నేను అది నాకు సేఫ్గా ఉంటుంది అని అర్థం అన్నట్టు. కానీ ఇక్కడే లైవ్లో ఉండి టూ డేస్ పెయింటింగ్ కంప్లీట్ చేయాలి అని అనుకుంటున్నాను.
ఓకే. అంటే మీరు ఏ పెయింటింగ్ చే చేయగలుగుతారు? అంటే త్రీ డీ పెయింటింగ్ గాని, డిజిటల్ అట్లాంటివి ఏమన్నా?
నేను అన్ని పెయింటింగ్స్ చేస్తాను sir.
Okay.
Oil painting, acrylic, charcoal, water colour అన్ని పెయింటింగ్స్ చేస్తాను నేను.
లేటెస్ట్‌గా త్రీ డీ పెయింటింగ్స్ కూడా వస్తున్నాయి కదా! అట్లా.
త్రీ డీ అంటే ట్రెడిషనల్గా ఈ పెయి డిజిటల్ పెయింటింగ్స్ నేను ఇంకా చేయలేదు.
డిజిటల్ పెయింటింగ్. ఆ!
డిజిటల్ కన్నా ఇందులో ఎక్కువ ఫీల్ ఉంటుంది, ఎందుకంటే ఇది మనము డైరెక్ట్ ఫిజికల్గా మనం టచ్ చేస్తాం పెయింటింగ్ని, ఫిజికల్గా మనం ఫీల్ అవుతాము. ఆ డిజిటల్ డిజిటల్ పెయింటింగ్ ఎలా ఉంటుందంటే అందులో ఆల్రెడీ మనకి ఆప్షన్స్ వస్తాయి మనకి ఈజీగా పెయింటింగ్ చేసుకోవడానికి. దానికన్నా ఎక్కువ దీనికే నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. అంటే దానికి ప్రిఫరెన్స్ ఇవ్వద్దు అని నేను చెప్పను, అది అది కూడా దానికి సంబంధించిన అడ్వాంటేజెస్ దానికి ఉన్నాయి, దీనికి సంబంధించిన అడ్వాంటేజెస్ దీనికి ఉన్నాయి. దానికన్నా నేను దీనికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను, ఎందుకంటే మన అబ్జర్వేషన్ స్కిల్స్ని పెంచుతుంది, క్రియేటివిటీని పెంచుతుంది కంపేర్ టు డిజిటల్.
ఓకే. మీ టార్గెట్ అంటే ఏం ఏంటి లాస్ట్‌కి?
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రెండు రెండు తెలుగు రాష్ట్రాలు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కాశ్మీర్ టు కన్యాకుమారి అన్ని దేవాలయాలని టార్గెట్ చేసుకుంటూ అక్కడే పెయింటింగ్ వేసి దేవాలయ దేవాలయాలకి ప్రజెంటేషన్ చేయాలి అని చెప్పేది నా టార్గెట్. దీని వెనకాల రీజన్ ఏంటి అంటే మన ఇండియన్ కల్చర్ అండ్ హెరిటేజ్ని కూడా మన వంతు మనం ఒక రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి చూపించాలి ప్రజలకి, సొసైటీకి. వెస్ట్రన్ డామినేషన్ కూడా మనకి ఎక్కువైపోయింది. సో మన ఇండియన్ యొక్క కల్చర్ని, హెరిటేజ్ని చూపించే బాధ్యత మన ఇండియన్ పీపుల్కే ఉంటుంది కదా. సో అట్లా నేను ఒక రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి నా ఆర్ట్నే నేను ఒక వెపన్లా, ఒక పవర్ఫుల్ వెపన్ లాగా అన్ ట్రీట్ చేసుకొని నాకు వచ్చిన స్కిల్స్ని నేను ఇలా చేస్తున్నాను.
దీనికంతా ఆహ్, అంత పెట్టు ఖర్చంతా మీరే చూసుకుంటారు. కానీ నో కమర్షియల్.
ఇది ఖర్చు అంతా ఇది కంప్లీట్గా నాదే నాదే సార్ కంప్లీట్గా.
కమర్షియల్‌గా ఏం లేదంతా.
స్పాన్సర్షిప్స్ ఏమీ లేవు సార్.